సాగర్ ఇంటి బయట కూర్చొని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా నర్మదా ఏమో సాగర్ కోసం ఇల్లంతా వెతికి సాగర్ సాగర్ అని పిలుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా సాగర్ ఏమో వానలో తడుస్తూ అలానే కూర్చొని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సాగర్ ఇక్కడ కూర్చున్నావు, ఇలా కూర్చున్నావేంటి అని చెప్పి నర్మదా వచ్చి పిలుస్తూ ఉంటే సాగర్ ఎంత పిలుస్తున్నా పలకకుండా అలానే ఉంటాడు. అసలు ఏమైంది సాగర్, ఏంటి నువ్వు ఎందుకు అలా మాట్లాడకుండా ఉన్నావు అని చెప్పి సాగర్ని రెండు మూడు సార్లు అడుగుతూ ఉంటే సాగర్ ఏం ఆన్సర్ చేయకపోవడంతో ముందురా ఇంత వానలో ఎందుకు ఇలా కూర్చున్నావు అని చెప్పి సాగర్ని ఇంట్లోకి తీసుకెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత సాగర్ని మళ్ళీ ఇంకా సాగర్ తల తుడుస్తూ ఎంత అడిగినా కూడా సాగర్ అసలు ఏం ఆన్సర్ చెప్పకుండా ఉంటాడు. ఇంకా దాంతో నర్మదా ప్లీజ్ సాగర్ ఏమైంది చెప్పు, నువ్వు ఇలా ఉంటే నేను చూడలేకపోతున్నాను, అసలు ఏం జరిగిందో చెప్పు సాగర్ అని చెప్పి గట్టిగా నిలదీయడంతో నేను అసమర్థుడిని, చేతగాని వాడిని, నిన్ను హ్యాపీగా చూసుకోలేకపోతున్నాను నర్మదా, నన్ను క్షమించు అని చెప్పి నర్మదాని పట్టుకుని ఏడు ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు సాగర్ అలా ఎందుకు మాట్లాడుతున్నావు, నేను హ్యాపీగానే ఉన్నాను కదా, నాకేం తక్కువైంది, ఇంత మంచిగా చూసుకునే భర్త ఎవరికి ఉంటాడు చెప్పు, ఇంత ప్రేమ ఎవరు పంచుతారు చెప్పు అని చెప్పి నర్మదా ఎంత చెప్తున్నా కూడా సాగర్ వినకుండా నేను నేను అసమర్థుడిని, చేతగాని వాడిని అని చెప్పి గవర్నమెంట్ జాబ్ కొట్టలేకపోయాను, సంపాదించుకోలేకపోయాను, మీ నాన్నగారిని నీకు దగ్గర చేయలేకపోయాను, నిన్ను నేను ఇబ్బంది పెడుతున్నాను నర్మదా, నువ్వు బయటికి సంతోషంగా కనిపిస్తున్నా నీ మనసులో ఇవన్నీ ఉంటాయి కదా అని చెప్పి సాగర్ చెప్తూ ఉంటాడు. అలాంటిది ఏం లేదు సాగర్ అని చెప్పి నర్మదా ప్రేమగా సాగర్ని హగ్ చేసుకుని మాట్లాడుతూ ఉంటుంది. సాగర్ ఏమో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు.